ఏది హెల్మెట్ ఏది? లైసెన్స్ ఉందా? ఏ లైసెన్స్ ఉందా? హెల్మెట్ తెప్పించుకోండి, బండి ఇస్తా.
Rented vehicle sir.
Rented వెహికలే, హెల్మెట్ కావాలి కదా. రెంట్ ఎవరు ఇచ్చారు నీకు?
అంటే మా కాల్.
హెల్మెట్ రెంట్కి ఇచ్చేటప్పుడు హెల్మెట్ లేకుండా ఇస్తున్నాడా?
అవును సార్.
ఫోన్ కలుపు. ఎవరు?
ఓనర్.
సార్
మీరు ఓనరా? బండి ఓనరా? అద్దెకి ఇచ్చారా ఇతనికి?
సార్ అవును సార్.
ఏమేమి చూసి ఇచ్చారు అద్దెకి?
లైసెన్స్ అనేవి ఉన్నాయని చెప్పారు సార్.
లైసెన్స్ అన్నీ ఉన్నాయన్నారా?
ఆ, ఉన్నాయని చెప్పారు సార్.
లైసెన్స్ ఉందా బాబు? ఓకే. మరి హెల్మెట్ తీసుకోవాలని మరి మీరు చెప్పలేదా?
ఆ, చెప్ప చెప్పాను సార్.
ఏమని? బండికి హెల్మెట్ లేదని నువ్వెందుకు ఇచ్చావు?
సార్ ఈ హెల్మెట్ మా వాడు హెల్మెట్ ఇవ్వటం మర్చిపోయాడు సార్.
బండి అద్దెకి ఇచ్చినప్పుడు హెల్మెట్ ఇవ్వాల్సిన బాధ్యత లేదా?
ఇవ్వాలి ఇవ్వాలి సార్ ఖచ్చితంగా హెల్మెట్ లేకుండా ఎలా
ఇవ్వాలి. మీరు బండి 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 అద్దెకి ఇచ్చారు, ఇతను బండి వేసుకొని సిటీలోకి వచ్చాడు, ఆ హెల్మెట్ పెట్టుకోలేదు, బాధ్యత ఎవరిది?
సార్? సార్
బండి ఇచ్చిన వాళ్ళ మీద, బండి నడిపేవాడు చెప్తుందా? ఇద్దరిది ఉందా లేదా?
ఉంది సార్, ఇద్దరు ఉంది సార్.
మరి నువ్వు హెల్మెట్ ఎందుకు ఇవ్వకుండా బండికి రెంట్కి ఇచ్చావు?
ఉంది ఉంది సార్, హెల్మెట్ ఉంది సార్. మనోడు తీసుకోమని కూడా చెప్పాము
తీసుకోమని చెప్పారా నీకు హెల్మెట్?
అంటే లేవు అన్నాడు సార్. ఫుల్ అయిపోయినాయి ఇంకా.
మరి బండి ఇవ్వాలి కదా, బండి ఇచ్చినప్పుడు హెల్మెట్ ఇవ్వాలి కదా తప్పనిసరిగా.
సార్. ఇవ్వాలి సార్, ఇవ్వాలి సార్ ఖచ్చితంగా.
బండి ఎప్పుడు ఇచ్చినా అద్దెకి ఇచ్చినప్పుడు పక్కాగా హెల్మెట్ ఇచ్చి పంపించండి, అర్థమైందా?
ఖ- ఖచ్చితంగా సార్. హలో
ఇప్పుడు హెల్మెట్ తెచ్చుకున్నాక నా ముందు పెట్టుకొని వెళ్ళిపోతే అప్పుడు అతనికి బండి రిలీజ్ చేస్తాను, ఓకేనా?
సార్.
సరే తెచ్చుకో తెచ్చుకోమను, హెల్మెట్ తెచ్చుకోమను, ఓకేనా?
సార్.
రైట్.